Biggboss season nine లైవ్‌లో నిన్న మనోడు మొత్తానికి ధైర్యం చేశాడు. అదేనండి కళ్యాణ్ తనూజ కోసం. అయితే ఇంతకీ లైవ్‌లో ఏం జరిగిందంటే, నిన్న రాత్రి సండే ఎపిసోడ్ పూర్తయిన తర్వాత టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ డిసైడ్ అయిపోయారు. ఇక టాప్ ఫైవ్‌లో ఇమాన్యుయల్, తనూజ, అలానే కళ్యాణ్, డీమన్ పవన్, సంజన అయితే ఉన్నారనమాట. వీళ్ళకి గార్డెన్ ఏరియాలో చిన్న సెలబ్రేషన్ కూడా జరిగింది biggboss తరపు నుంచి. టాప్ ఫైవ్‌లోకి వచ్చారని కంటెస్టెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు హౌస్‌లో. ఇక అంత సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత క్యాజువల్‌గా కూర్చొని డిస్కషన్ స్టార్ట్ చేశారనమాట. ఇక అప్పుడు ఇమాన్యుయల్ డీమన్ మాట్లాడుతూ ఉంటే డీమన్ ఫీల్ అవుతూ ఉంటాడు. రీతు టాప్ ఫైవ్‌లో ఉంటుంది అనుకున్నాను, టాప్ ఫైవ్‌లో రీతు ఉంటే ఎంత బాగుండేదో అన్న అని ఇమ్ముతో చెప్తూ ఉంటే ఇమాన్యుయల్ అంటాడు, నిజంగారా ఈ హౌస్కి వచ్చినప్పుడు నాకు రీతు అలానే తనూజ వీళ్ళు మాత్రమే తెలుసు సెలబ్రిటీస్గా, నాకు మిగతా వాళ్ళతో అంత ఐడియా లేదురా, రీతు ఖచ్చితంగా టాప్ ఫైవ్‌లో ఉండే కంటెస్టెంట్స్, విన్నింగ్ రేస్లో ఉండే కంటెస్టెంట్స్ అనుకున్నాను రా నేను, కానీ సడన్గా ఎలిమినేట్ అవుతుందని ఎక్స్పెక్టే చేయలేదు అంటే డీమన్ అంటాడు, అవునన్నా నేను కూడా రీతు టాప్ ఫైవ్‌లో ఉంటుంది అనుకున్నాను, ఇప్పుడు నాతో పాటు రీతు కూడా ఉండుంటే నాకు చాలా హ్యాపీగా ఉండేది, ఇంకా నాకు మంచి సపోర్టివ్గా కూడా అనిపించేది అని డీమన్ చెప్తూ ఉంటాడనమాట. అప్పుడు ఇమ్ము అంటాడు, సరేలేరా బాధపడకలే అంటూ ఉంటే ఇంకోవైపు కళ్యాణ్ అలానే తనుజ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారనమాట. తనుజ అంటుంది, రీతు కోసం గుర్తు చేసుకొని రీతు టాప్ ఫైవ్లో ఉంటుంది అనుకున్నాను, రీతు కూడా ఉంటే చాలా బాగుండేది, మనం అందరం కూడా ఉన్న ఉన్నట్టు ఫుల్ ఫ్లెడ్జ్గా అనిపించేది అన్నట్టు తనుజ కళ్యాణ్తో చెప్తూ ఉంటే కళ్యాణ్ అంటాడు, అవును ఇక్కడ ఎవరు ఉంటారు అనుకుంటామో వాళ్ళు ఉండరు, ఎవరు ఉండకూడదు అనుకుంటామో వాళ్ళని ఉంటాము ఉంటాము అన్నట్టు మాట్లాడుతుంటే, అయినా హౌస్లోకి wild card entries, fire storms, ఇది గందరగోళం అయ్యింది, వాటన్నిటిని ఓవర్కమ్ చేసుకొని మొత్తానికి టాప్ ఫైవ్లోకి మనందరం వచ్చేసాము అని వీళ్ళు డిస్కషన్ అయ్యారు అనమాట హౌస్లో అందరూ. అయితే ఆ తర్వాత ఇంకా కళ్యాణ్ తనుజతో మాట్లాడుతూ, తనుజ బయటికి వెళ్ళిన తర్వాత ఏంటి నీ ప్లాన్ అని అడుగుతాడనమాట. ఏం లేదు, ఫస్ట్ వెళ్ళి నా ఫ్యామిలీని కలవాలి, మెయిన్గా మా అమ్మని కలవాలి, ఆ తర్వాత మా చెల్లి పెళ్ళి కోసం అన్నీ కూడా ఆ వీడియోస్ అవన్నీ చూడాలి, నేను అదే హ్యా అదే విషయం కోసం వెయిట్ చేస్తున్నానని చెప్తుందనమాట. అప్పుడు కళ్యాణ్ అడుగుతుంది, మరి నీ ప్లాన్స్ ఏంటి అంటే, నేను ఇంటికి వెళ్ళగానే నా ఫ్యామిలీని మీట్ అవ్వడమే, ఇంకేం లేదు అన్నట్టుగా చెప్తాడు. చెప్తే అప్పుడు కళ్యాణ్ అంటాడు, మళ్ళీ మనం కలుస్తామా తనూజ అని అడుగుతాడనమాట. అప్పుడు తనూజ అక్కడే సంజన కూడా ఉంటుంది. సంజన అంటుంది, ఎందుకు కలవము కళ్యాణ్, కలుస్తాం కదా అంటే, ఆ లేదు అంటే మళ్ళీ మనం అందరం మీట్ అవ్వడానికి ఒక ఛాన్స్ దొరుకుతుందా అంటే, డెఫినెట్గా దొరుకుతుంది, దట్టు మనందరము కాంటాక్ట్లో ఉంటాం కదా, వీడియో కాల్స్ అలా చేసుకుంటాం కదా అన్నట్టు సంజన చెప్తుందనమాట. అప్పుడు తనూజని కళ్యాణ్ అంటాడు, మరి కాంటాక్ట్లో ఉంటావా తనూజ, కళ్యాణ్ సారీ వీడియో కాల్స్ అవన్నీ చేస్తారంట కదా, చేస్తావా నువ్వు కూడా అంటే, తప్పకుండా చేస్తాం, మాట్లాడతాం కదా, మన ఫ్రెండ్స్ అన్నాక మాట్లాడకుండా ఉంటామా అంటే, మరి మీ నీ కాంటాక్ట్ డీటెయిల్స్ నా దగ్గర లేవు కదా అన్నట్టు కళ్యాణ్ చెప్తాడనమాట. అప్పుడు తనూజ అంటుంది, కాంటాక్ట్ డీటెయిల్స్ ఆటోమేటిక్గా ఫ్రెండ్స్ అయ్యాక దొరికిపోతాయిలే, నువ్వేం కంగారు పడకు, బయటికి వెళ్ళాక అందరం కలుస్తాము, మనందరం కూడా ఒకసారి గెట్ టుగెదర్ అవుదాము అన్నట్టు చెప్తూ ఉంటుంది. అయితే మన వీళ్ళు గెట్ టుగెదర్ వీళ్ళు పెట్టుకోని అవసరం లేదు, మన ఛానల్స్ వాళ్ళే ఎగబడి ఎగబడి గెట్ టుగెదర్స్ పెడతారు. అందులో మెయిన్గా స్టార్మా, biggboss ఎందులో అయితే టెలికాస్ట్ చేస్తారో అదే స్టార్మా వీళ్ళకి నెంబర్ ఆఫ్ షోస్ని అంటే వీళ్ళు మీట్ అయ్యేటట్టు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఫైనల్గా కంటెస్టెంట్స్తో మళ్ళీ ఇంకో సీజన్ వచ్చే వరకు కూడా వీళ్ళనే అరగ అరగదీస్తూ ఉంటారు. సీజన్ ఎయిట్ వాళ్ళు ఇప్పటికీ స్టార్ మాలో వచ్చే ప్రతి షోలో కనిపిస్తున్నారు. సో ఇప్పుడు ఈ కొత్త బ్యాచ్ బయటకు వచ్చేసరికి పాత వాళ్ళు పాత అయిపోతారు, ఈ కొత్త వాళ్ళంతా మళ్ళీ సీజన్ టెన్ వచ్చే వరకు వీళ్ళే అనమాట. మరి మీకేమనిపిస్తుంది కళ్యాణ్ ధైర్యంపై?